పిఠాపురంలో ఆగని ఆధిపత్య పోరు ఈసారి వర్మ వర్సెస్ నాగబాబు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేయాలని నిర్ణయించినప్పటి నుంచి అక్కడ ఆధిపత్య పోరు కొనసాగుతోంది. అప్పటికే పిఠాపురంలో ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన ఎస్వీఎస్ఎస్ శ్రీ వస్తవాయి శ్రీ వాస్తవాయి సత్యనారాయణ వర్మ పిఠాపురం నుంచి పోటీ చేయడానికి ససేమిరా అంగీకరించలేదు. అయితే పొత్తు ధర్మంలో భాగంగా పవన్ కళ్యాణ్కు పిఠాపురం సీటు కేటాయించడానికి వర్మను చంద్రబాబు బుజ్జగించారు. పవన్ కళ్యాణ్ విజయానికి కలిసి పనిచేయాలని సూచించారు. భవిష్యత్తులో ఎమ్మెల్సీగా అవకాశం కల్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీంతో వర్మ అనివార్యంగా పిఠాపురం సీటు సీటును పవన్ కళ్యాణ్కు త్యాగం చేయాల్సి వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టినప్పటికీ పిఠాపురంలో మాత్రం వర్మ పెత్తనం సాగుతోంది. ఇందుకు కారణం పవన్ కళ్యాణ్ ఇక్కడ జనానికి అందుబాటులో లేకపోవడమే అంటారు. ఈ ఎనిమిది నెలల కాలంలో ఆయన కేవలం ఇప్పటికి ఎనిమిది రోజులు మాత్రమే నియోజకవర్గంలో ఉన్నారని టీడీపీ వర్గీయులు లెక్కలు చెబుతున్నారు కూడా. ఒకసారి ఎమ్మెల్యేగా పని చేయడం, నియోజకవర్గంలో మంచి పట్టు ఉండడంతో వర్మ సహజంగానే ఇక్కడ పై చేయి సాధించారు. ఇది జనసేన స్థానిక నాయకులకు ఏమాత్రం ఇష్టం లేదు. నియోజకవర్గ స్థాయి అధికారులు నియామకాల్లోనూ, పలు దేవాలయాల పాలక వర్గాల నియామకాల్లోనూ వర్మ పెత్తనాన్ని వారు వ్యతిరేకిస్తున్నారు. ఆయా నియామకాలలో తమ పార్టీ నాయకులకు కూడా అవకాశం కల్పించాలని వర్మతో తగువుకు దిగుతున్నారు. ఇక్కడ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి మరికొందరు వర్మకు వ్యతిరేకంగా ఇప్పటికే పలుమార్లు జనసేన అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఒక ఎస్ఐ నియామకంలో అయితే స్వయంగా నాగబాబు జోక్యం చేసుకొని వర్మ ప్రతిపాదించిన వ్యక్తిని కాకుండా జనసేనకు అనుకూలంగా ఉన్న వ్యక్తిని నియమించేలా చేశారు. ఇదే కాకుండా వివిధ ఉత్సవాల నిర్వహణలో కానీ, పండుగలు, పార్టీ కార్య కార్యక్రమాల సందర్భంగా ఫ్లెక్సీలు ఏర్పాటు సమయాల్లో కూడా పిఠాపురంలో టీడీపీ, జనసేన నాయకుల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. తాజాగా ఈ పోరు కొత్త రూపు తీసుకుంది. రాష్ట్రంలో ఎమ్మెల్యే స్థానాల నుంచి ఖాళీ అయిన ఎమ్మెల్సీ పదవులకు ఎన్నికలు జరగనున్నాయి.